జీవితంలో సక్సెస్ కావాలి అంటే కష్టపడి పనిచేసే తత్వంతో పాటు తెలివి కూడా ఉండాలి. దూరదృష్టితో భవిష్యత్తులో ఏం జరగబోతుందో విశ్లేషించగలిగే శక్తి ఉండాలి. ప్రాక్టికల్ నాలెడ్జ్ సైతం తప్పనిసరి. అప్పుడే త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. పరిస్థితులకు తగ్గట్టు మారిపోతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి ఈ లక్షణాలు పుట్టుకతోనే వస్తాయి. ముఖ్యంగా 4 రాసుల వారి బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. వీరికి క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ రాసులేవో ఇప్పుడు తెలుసుకుందాం. mithuna rasi వారు ఎప్పుడూ చాలా క్యూరియస్గా ఉంటారు. వీరికి రకరకాల టాలెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా చాలా వేగంగా ఆలోచించే సామర్థ్యం ఉంటుంది. వీరు సమాచారాన్ని త్వరగా గ్రహించి చురుకైన మాటలు లేదా ఆలోచనలతో స్పందిస్తారు. వీరి ద్వంద్వ స్వభావం వల్ల విభిన్న కోణాల నుంచి విషయాలను చూడగలుగుతారు. తద్వారా చర్చలు, వాదనలలో అద్భుతంగా రాణిస్తారు. ఈ రాశి వారు యాక్టివ్ ప్లేసెస్లో ఉండడానికి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే అక్కడ వారు నిరంతరం నేర్చుకునే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఆలోచనలను షేర్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఈ రాశి వారు రకరకాల విషయాలను వెంటనే కనెక్ట్ చేయగలరు. వీరికి క్విక్ థింకింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారు ధైర్యంగా ఉంటారు. సాహసోపేతమైన పనులు చేస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు చాలా చురుగ్గా ఉంటాయి. వీరు ఎల్లప్పుడూ నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉంటారు. కొత్త సవాళ్లు, అవకాశాలకు వేగంగా స్పందించగల సామర్థ్యం వీరి సొంతం. మేషరాశి వారికి వేగవంతమైన ఆలోచన శక్తిని అందిస్తుంది. వారు ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేయగలరు. వేగంగా నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధిస్తారు. ఏదైనా పని చేయాలి అనుకుంటే దానిని చేయడానికి వెనుకాడరు. అందుకే మేషరాశి వారు గొప్ప నాయకులు, ఆవిష్కర్తలు అవుతారు. అలానే వృత్తి జీవితం, వ్యక్తిగత జీవితం లేదా సామాజిక పరిస్థితుల్లో ఎల్లప్పుడూ ముందే ఉంటారు. kanya rasi వారికి విశ్లేషణ సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. వీరు పరిస్థితులను త్వరగా అంచనా వేస్తారు. సమస్యలను గుర్తిస్తారు. వాటికి మంచి పరిష్కారాలను కనిపెడతారు. ఖచ్చితత్వం, పూర్తి స్థాయి దర్యాప్తు అవసరమయ్యే పరిస్థితుల్లో వీరు క్విక్ థింకర్స్గా రాణిస్తారు. kanya rasi వారు లాజిక్, క్రిటికల్ థింకింగ్ స్కిల్స్తో ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాలలో kanya rasi వారి తమ తెలివిని ప్రదర్శిస్తారు. ప్రతి పని మంచిగా సాగేలా చూసుకోవడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తారు. కుంభరాశి వారి ఆలోచనలు చాలా అడ్వాన్స్డ్గా ఉంటాయి. వీరికి ఇమాజినేషన్ పవర్ కూడా ఎక్కువే. కుంభరాశి వారు వేగంగా ఆలోచిస్తారు. కొత్త ఆలోచనలను అన్వేషించడానికి, ప్రస్తుత పరిస్థితులను సవాలు చేయడానికి ఇష్టపడతారు. ప్రత్యేకమైన ఆలోచనలతో క్రియేటివ్ సొల్యూషన్స్ కనిపెడతారు. కొత్త టెక్నాలజీలు రూపొందిస్తారు. క్విక్ థింకింగ్ పవర్ గల ఈ వ్యక్తులు కొత్త ట్రెండ్స్, టెక్నాలజీలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. వాటికి అనుగుణంగా మారగలుగుతారు. ఎందుకంటే వీరు కొత్త సమాచారాన్ని త్వరగా గ్రహించగలరు. దాని ఆధారంగా త్వరగా నిర్ణయాలు తీసుకోగలరు. స్వేచ్ఛ ఉన్న వాతావరణాలలో ఈ వ్యక్తులు బాగా రాణిస్తారు. ఎందుకంటే వారికి సృజనాత్మకంగా ఆలోచించడానికి, ఆలోచనలను వ్యక్తీకరించడానికి స్వేచ్ఛ అవసరం. ఈ రాశి వారు టెక్నాలజీ, కళలు, సామాజిక సమస్యలు వంటి విషయాలలో నాయకులుగా ఉంటారు. బౌండరీస్ బ్రేక్ చేసి ఇతరులకు స్ఫూర్తినిస్తారు.